శ్రీకాళహస్తిలో ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీకాళహస్తి పట్టణంలోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద ఎన్టీఆర్ ముప్పైవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తల్లి బొజ్జల బృందమ్మ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి ఎన్టీఆర్ వర్ధిల్లాలి, జోహార్ ఎన్టీఆర్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బొజ్జల బృందమ్మ మాట్లాడుతూ మహిళలకు ముప్పై శాతం రిజర్వేషన్ కల్పించిన ఘనత ఎన్టీఆర్కే దక్కుతుందని తెలిపారు. ఎన్టీఆర్ ఆశయాలకు అనుగుణంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ముందుకు కొనసాగుతున్నారని తెలిపారు. తెలుగుదేశం పార్టీతోనే మహిళలు అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు విజయ్ కుమార్, చెంచయ్య నాయుడు, సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎప్పటికీ శాశ్వతంగా ఉండే ఇది. కానీ ఆయన ఆయన సిద్ధాంతాలు అవన్నీ మనం మర్చిపోలేనేటివి. మహిళలకి చాలా చేశారు. మహిళలకి థర్టీ పర్సెంట్ ఇవ్వడం, మహిళలకి డ్వాక్రా గ్రూప్స్ లో పెట్టడం, వాళ్ళకు ఒక ఆదాయం పెంచడం, ఇది ఎప్పుడూ లేదు అసలు, ఎక్కడ దేశంలోనే లేదు. ఇక్కడ మన ఆంధ్రదేశంలో రామారావు గారు ఇంప్లిమెంట్ చేసిన తర్వాత మిగతా రాష్ట్రాల్లో కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు. రెండు రూపాయల బియ్యం అనేది కల్లో కూడా ఎవరు ఊహించలేదు ఆ రోజుల్లో. ఆయన చీఫ్ మినిస్టర్ గా ఉండి రెండు రూపాయల బియ్యం ఇవ్వడం అనేది, రెండు రూపాయలైనా ఆ టైంలో ఎక్కువే, కానీ ఆయన దాన్ని బాగు చేసి అందరు ప్రతి ఒక్కరికి కుటుంబానికి ఐదు కిలోల నుండి మొదలు పెట్టారు. ఈ రోజు ఒక్కొక్క మనిషికి ఐదు కిలోల లెక్కనిస్తున్నారు. ఈ రోజు ఇరవై ఐదు మంది ఉన్నా పది మంది ఉన్నా అందరి వాళ్ళకి కూడా ఐదు ఐదు కిలోలు ఇస్తున్నారు. అది వాళ్ళకి నెలకు సరిపోయేంత ఇది. ఎందుకంటే భోజనానికి లేని కుటుంబాలు కూడా చాలా ఉన్నాయని గ్రహించిన వారు రామారావు గారు. ఆ రోజు తీసుకున్న నిర్ణయం ఈ రోజు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా అందరూ కూడా భోంచేస్తున్నారు. కానీ ఆయన గురించి చెప్పాలంటే మాకు మాటలు లేవు. ఎందుకంటే ఆయన దగ్గర నేను ఆ లోకేష్ బాబు పుట్టినప్పుడు చూశాను, వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన టీవీ, ఆయన మనిషి ఎట్టుంటారంటే నేను చెప్పలేను. అదే రకంగా పార్టీని తీసుకొచ్చారు. పార్టీలో కూడా కొన్ని కొన్ని విభేదాలు వస్తుంటాయి. అంటే కుటుంబం అంటే ఐదేళ్ళు ఒక రకంగా ఉండవు కదా మనకి మనిషికి, అంటే రకరకాలు ఉంటాయి మా పార్టీలో కూడా. అవన్నీ కూడా కలిసికట్టుగా ఉంటారు. చూసేదానికేమో విభేదాలు ఉన్నట్టు అనిపిస్తుంది బయట వాళ్ళకి, కానీ కలిసికట్టుగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇది ఎక్కడ ఏమున్నా కూడా ప్రతి ఒక్కరూ కలుసుకొని చేసే పార్టీ ఇది. దేనికంటే ఆయన అట్లా ఒక పద్ధతిలో తీసుకొచ్చాడు పార్టీని. ఆయన ఎంత సిస్టమాటిక్ గా ఉండి రామారావు గారు వాళ్ళ కుటుంబాన్ని పైకి తీసుకొచ్చాడో, అదే రకంగా తెలుగుదేశం పార్టీని కూడా అదే రకంగా తీసుకొచ్చాడు. ఎక్కడైనా అన్యాయం అని ఒక గొడవలు ఉన్నాయని అంటే ఆయన సహించేవాడు కాదు. ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు అదే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ప్రతిరోజు మనకు రెండు మూడు గంటలు ఆయన చెప్తుంటాడు. ఎందుకంటే ఒక తండ్రి మాదిర, ఎందుకంటే ఆయన కూడా రామారావు గారి అడుగుజాడల్లోనే నడుస్తున్నారు. ఇది మనకందరికీ చాలా మంచిది. నేను కోరేది ఒకటే, రామారావు గారు ఏ రకంగా సిస్టమాటిక్ గా ఉన్నారో ఈ కుటుంబ సభ్యులు కూడా అందరూ అదే మాదిరి ఉంటారని భావిస్తున్నాను. ఆయన్ని ఎప్పటికీ మేము మర్చిపోలేని వాళ్ళల్లో ఏళ్ల మీద లెక్క పెట్టే వాళ్ళంటే ప్రపంచంలో రామారావు గారు ఒకరు. జోహర్ రామారావు గారు.
పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఈరోజు అమ్మగారి సమక్షంలో ఈరోజు పార్టీ ఆఫీస్ నందు ఘనంగా ఆయనకి నివాళులర్పించినాము. మరి ఆయన చేసిన సేవలు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతి ఒక్కర తెలుగు ప్రజలు ఎక్కడుంటారో వాళ్ళ గుండెల్లో ఆయన దైవమై ఉంటాడు. మరి ఆయన పౌరాణికాలు కానీ, సామాజికంగా కానీ, రాజకీయంగా కానీ చేసిన చిత్రాలన్నీ కూడా ఎన్నో ఉన్నాయి. కోట్ల సంపాదన కూడా వదిలిపెట్టి ఇంకా కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు ప్రజలు ఇంకా భేద స్థితిలో ఉండాలని గ్రహించి ఆయన తొమ్మిది నెలల కాలంలోనే పార్టీని పెట్టి తెలుగుదేశం పార్టీని నిరంతరం ఇప్పుడు నలభై నలభై రెండు సంవత్సరాలుగా పార్టీకి ప్రజలు పట్టం కడుతున్నారు అంటే ఆయన చేసిన సేవలు. మరి ఆ రోజుల్లో కూడు గుడ్డ విద్యా వైద్యం లేని రోజుల్లో ఆయన ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చి పేదవాళ్ళని కూడా అందరినీ కూడా రాజకీయంగా భవిష్యత్తు కల్పించిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. మరి ఆయన ఉన్నంత కాలం ప్రజలు ఉన్నంత తెలుగు ప్రజలు ఉన్నంత కాలం ప్రతి ఒక్కరి గుండెల్లో ఆయన చిరస్థాయిగా నిలబడిపోతాడు. ఆయనకి మరొక్కసారి ఘనంగా నివాళులు అర్పిస్తూ మరి అదే బాటలో నడుస్తున్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతో అభివృద్ధి చేస్తున్నాడు. ఈ గత రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో మనకి గడ్డు కాలము. మరి ఈ రోజు అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదే బాటలో స్వర్గీయ గోపాలకృష్ణన్న ఈ శ్రీకాళహస్తి నియోజకవర్గాన్ని ఆంధ్ర రాష్ట్రంలోనే అగ్రగామిగా నిలబెట్టిన నియోజకవర్గం ఏదన్నా ఉన్నదంటే శ్రీకాళహస్తి నియోజకవర్గం. మీరు ఏ రూపంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా కాళహస్తి నియోజకవర్గంలో గోపాలన్నది అభివృద్ధి కనబడుతుంది. అదే అడుగు జాడల్లో వారి తనయులు ఈ రోజు బీసీ హాస్టల్ అయితే మీ క్రీడలు అయితే ఏమి, హాస్పిటల్ అయితే ఏమి, ఎన్నో కార్యక్రమాలు, రోడ్లు అయితే ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు. మరి మేమందరం కూడా వారికి ఎప్పుడు చిరకాలం నాకు తెలిసినంత వరకు కాళహస్తి నియోజక ప్రతి ప్రజలు గో బొజ్జల కుటుంబానికి అండదండగా ఉండాలని వాళ్ళ అడుగుజాడల్లోనే మేమందరం కూడా నడుస్తామనేది కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరొక్కసారి స్వర్గీయ రామారావుకి ఘనంగా నివాళులర్పిస్తున్నాం.